కాళీయ మర్దనంతో యమునను విషరహితం చేసిన యశోద తనయుడు, అమృతవర్షిణి ఆరోగ్య ప్రదాయిని అయిన గోమాతను గాచిన గోపాలుడు, గోవర్ధనమెత్తి గోసంపదను రక్షించిన గోపీనందన గోవిందుడు, స్పర్శ మాత్రం చేత కుబ్జను కుందనపు బొమ్మను చేసిన కువలయ నయనుడు, గుప్పెడు అటుకులు భుజించి గొప్పగు సంపదలొసిగిన సదానందరూపుడు, నిండు సభలో అవమానింపబడుతున్న అబలను ఆదుకున్న అన్నవాడు, అడవుల పాలైన పాండుసుతులకు అడుగడుగు నండగా నిలిచినవాడు, ఎన్ని ఆపదలొచ్చినా ఎందరు నిందించినా ధర్మరక్షణే పరమావధిగా జీవించిన పరమపురుషుడు, తలచిన వారికి తానే తోడు, కొలచిన వారి కొంగు బంగారం, సేవలందించి దేవకి తనయుడుగా భావితరాలకు దేవుడైనాడు. మనలాంటి నరుడే ఆనాడు మనందరి నారాయణుడు నేడు. జనహితమే మనమతమై ఫలమెరుగక పనిచేస్తే మనమూ అవుతాం మహాత్ములం, మహినిత్యము తలిచే చిరాత్ములం. సేవేరా నీ పరమధర్మమని శ్రీకృష్ణుని జీవన సందేశం, మానవాళికది మహోపదేశం. సేవాహి పరమోధర్మః. శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలతో మీ Narada media Telugu news channel.